దివి గారు, యనమల దివి గారు.
మీ ద్వారా గౌరవ R&B minister గారి నోటీస్కి తీసుకొస్తున్నాను అధ్యక్ష. మా తుని కాన్స్టిట్యుయెన్సీలో కొన్ని బ్రిడ్జెస్ అండ్ కల్వర్ట్స్ పూర్తిగా పాడైపోయి ఆల్మోస్ట్ కూలిపోయే పరిస్థితిలో ఉన్నాయి అధ్యక్ష. గతంలో కూడా గౌరవ మంత్రి గారి దృష్టికి ఈ అంశం తీసుకువెళ్ళడం జరిగింది అధ్యక్ష. కానీ ఇంకా మరమ్మతులు టేకప్ చేయలేని పరిస్థితి అధ్యక్ష. ముఖ్యంగా Thimmapuram culvert, TR to AD road, KA Mallavaram bridge, Kottam to Kotananduru బాగా శిథిలావస్థలో ఉన్నాయి అధ్యక్ష. ఎప్పుడు ఏం జరుగుతుందో అని భయంగా ఉంది అధ్యక్ష. ఇవి కూలి పోకముందే రిపేర్స్ అండ్ రీకన్స్ట్రక్షన్ చేస్తే పబ్లిక్ని సేవ్ చేయడమే కాకుండా ట్రాన్స్పోర్టేషన్కి కూడా ఉపయోగపడతాయి అధ్యక్ష. గౌరవ R&B మంత్రి గారిని ఈ ఇష్యూని సీరియస్గా తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను అధ్యక్ష. అలాగే వెంటనే ఇమీడియట్గా రిపేర్స్ టేకప్ చేయమని కోరుతున్నాను అధ్యక్ష. Thank you అధ్యక్ష.
అమ్మా, ఈ క్వశ్చన్ రోజు నెల్లూరు జిల్లా గురించి ఉంది. మీరు తుని ప్రాంతం అడుగుతున్నారు. మినిస్టర్ గారు పరిశీలించగలరు కానీ ఇప్పుడు ఆన్సర్ కూడా ఎట్లా ఇస్తారు వారు? సప్లిమెంట్ అంటే నెల్లూరు జిల్లా క్వశ్చన్ ఇది. సరే మినిస్టర్ గారు.
అధ్యక్ష, గౌరవ సభ్యులు చెప్పినట్టు నోట్ చేసుకున్నాం. ఖచ్చితంగా చర్యలు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తాం అధ్యక్ష.
ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ అండి 1098. మినిస్టర్ గారు, సంక్షేమ వెనకబడి తరగతుల సంక్షేమ శాఖ మంత్రి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఏ ప్రశ్న: వివిధ ప్రభుత్వ పథకాలు కింద టైలరింగ్లో శిక్షణ పొందుతున్న తగిన ఉపాధి అవకాశాలు కల్పించడానికి ప్రభుత్వం తీసుకున్న చర్యలేంటి? బి సదరు వ్యక్తులు ఉపాధి కల్పించడానికి పలు ప్రదేశాల్లో గార్మెంట్స్ పరిశ్రమ.